నమస్తే, జేపీ నైన్ న్యూస్ కి స్వాగతం. చైన్ స్నాచింగ్ నేరగాళ్ళను కటకటాల వెనక్కి పంపిన పహాడీషరీఫ్ పోలీసులు అభినందించిన రాచకొండ పోలీస్ కమిషనర్ తరుణ్ జోషి. వివరాలు వెల్లడించిన Maheshwaram police division D C P D Sunitha Reddy. వచ్చిన సంపాదనతో తృప్తి చెందక ఖరీదైన జీవితం గడపాలని జల్సాలకు అలవాటు పడి చెడు అలవాట్లు వ్యసనాలకు లోనైన ఇద్దరు యువకులు సులువుగా డబ్బు సంపాదన కోసం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పలు జిల్లాల్లోని నగర శివారు ప్రాంతాల నిర్మానుష్య ప్రదేశాలలో ఒంటరి మహిళలు, వృద్ధులను లక్ష్యంగా చేసుకుని చైన్ స్నాచింగ్, దోపిడీ దొంగతనాలకు పాల్పడుతున్న ఇద్దరు నిందితులను అదుపులోకి తీసుకుని వారి వద్ద నుంచి ఒక ద్విచక్ర వాహనంతో పాటు ఎనిమిది తులాల బంగారు ఆభరణాలు, ముప్పై తులాల వెండి ఆభరణాలు స్వాధీనం చేసుకుని నిందితులను రిమాండ్కు తరలించిన సంఘటన పహాడీషరీఫ్ పోలీస్ స్టేషన్ పరిధిలో శనివారం చోటు చేసుకుంది. ఈ కేసుకు సంబంధించి పహాడీషరీఫ్ పోలీస్ స్టేషన్ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన పాత్రికేయుల సమావేశంలో ఠాణా inspector P Guruvareddy, detective inspector S Sudheer Krishna, Maheshwaram ఠాణా inspector CH Venkateswarlu ఆధ్వర్యంలో additional D C P B B Satyanarayana, A C P P Lakshmikanth Reddy సమక్షంలో Maheshwaram police division D C P D Sunitha Reddy కేసుకు సంబంధించిన వివరాలను వెల్లడించారు.
Last month May twenty fourth ఒక స్నాచింగ్ రాబరీ అయింది. మంకాల్ నుంచి శ- ఆ, శంషాబాద్ సర్వీస్ రోడ్లో వాకింగ్ చేసుకుంటూ కల్పన అనే లేడీ ఒక ఆరుగురు పిల్లలతోటి మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్కి వాకింగ్కి వెళ్తున్నప్పుడు ఒక ఇద్దరు మాస్క్ వేసుకొని, హెల్మెట్స్ వేసుకొని బైక్ మీద వచ్చేసి స్నాచింగ్ అనేది చేయడం జరిగింది. ఆ లేడీ తర్వాత వాళ్ళ డాటర్ లక్ష్మీ ప్రసన్న, కల్పన కంప్లైనెంట్, వాళ్ళ డాటర్ లక్ష్మీ ప్రసన్న, వాళ్ళిద్దరూ చాలా రెసిస్ట్ చేశారు. రెసిస్ట్ చేసి ఒక తోపులాట అనేది జరిగింది. ఆ తోపులాటలో వాళ్ళని నెట్టేయడం జరిగింది. ఆ, అయినప్పటికీ కూడా వాళ్ళు కల్పన మెడలో ఉన్నటువంటి ఆ, పుస్తెల తాడుని లాక్కొని ఆ, తర్వాత ఆ తోపులాటలో కింద పడడం వల్ల అక్కడే బైక్, వారికి సంబంధించినటువంటి కొన్ని వస్తువుల్ని కూడా అక్కడే వదిలేసి ఆ, అక్కడి నుంచి పారిపోయారు. తర్వాత మన దగ్గరికి వచ్చి కంప్లైంట్ ఇచ్చారు. తర్వాత వాళ్ళని హాస్పిటల్కి షిఫ్ట్ చేయడం జరిగింది. ఎఫ్ఐఆర్ చేశాము. తర్వాత ఇమ్మీడియట్గా టీమ్స్ ఫామ్ చేశాము. ఒక three teams inspectors teams form చేశాము. పహాడీ షరీఫ్ ఇన్స్పెక్టర్, డిఐ పహాడీ షరీఫ్ సుధీర్, తర్వాత మహేశ్వరం ఇన్స్పెక్టర్, క్రైమ్ టీమ్స్ తోటి ఒక త్రీ టీమ్స్ ఇమీడియట్గా ఫామ్ చేయడం జరిగింది. ఎందుకంటే దాని యొక్క మోడస్ ఆపరెండి చూసినట్లయితే అఫెన్స్ జరిగినప్పుడు వాళ్ళు కారం కారంని ఒక బిస్లరీ వాటర్ బాటిల్లో కలుపుకొని ఐసోలేటెడ్గా ఉన్నటువంటి విక్టిమ్ని ఎంచుకొని వాళ్ళ ముఖం మీద కారం చల్లి వాళ్ళని అటెన్షన్ డైవర్షన్ చేసి తర్వాత వాళ్ళకి సంబంధించినటువంటి వాల్యుబుల్ వస్తువులు ఏవైతే ఉంటాయో, మే మెయిన్గా ఆర్నమెంట్స్ ఏవైతే ఉంటాయో వాళ్ళ వాటిని లాక్కొని వెళ్ళడం అనేది ఇలా ఎంఓ.
ఆల్రెడీ మనకి లాస్ట్ మంత్లో సిమిలర్ అఫెన్స్ ఒకటే రోజు ఏప్రిల్ ఫోర్టీన్త్న మహేశ్వరం లిమిట్స్లో, మహేశ్వరం పిఎస్ లిమిట్స్లో జరిగింది. మళ్ళీ after six six hours of gap తర్వాత కందుకూరు లిమిట్స్లో జరిగింది. మహేశ్వరంలో కూడా ఒక సెవెంటీ టూ ఇయర్స్ ఒక వృద్ధుడు తన గొర్రెలని కాపడానికని వెళ్తున్నప్పుడు అతన్ని అతనితోటి మాటలు కలిపేసి అతనికి కళ్ళు తాగుతావా తాత అని చెప్పేసి అతన్ని మాటల్లోకి దింపేసి తర్వాత అతన్ని అటెన్షన్ డైవర్షన్ చేసి సేమ్ సిమిలర్గా నీళ్ళతో నీళ్ళలో కలిపినటువంటి కారంని అతని ముఖం మీద చల్లి అతనికి సంబంధించినటువంటి సిల్వర్ కడియాలు, తర్వాత పోగు, చెవికి సంబంధించినటువంటి గోల్డ్ పోగు అది తీసుకున్నారు. తీసుకొని మళ్ళీ అక్కడి నుంచి పరారైపోయి దాన్ని డిస్పోజ్ చేసిన తర్వాత మళ్ళీ ఒక ఆరు గంటల తర్వాత మళ్ళీ అదే రూట్లో రెక్కీ చేసుకుంటూ రాచలూరులో almost seven o'clock seven to eight మధ్యలో ఒక ఒంటరిగా లేడీ రాచలూరుకి వెళ్తున్నప్పుడు మళ్ళీ ఆ ఒంటరి లేడీని టార్గెట్ చేసుకొని బైక్ మీద వెళ్ళి same similar offence same M O మళ్ళీ కారంతో నీళ్ళు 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 కలిపినటువంటి కారంతో ఆమె ముఖం మీద చల్లి ఆమె మెడలో ఉన్నటువంటి గొలుసుని తస్కరించడం జరిగింది. సో ఈ విధంగా మహేశ్వరం జోన్లో లాస్ట్ మంత్, అంతకుముందు మంత్ ఏప్రిల్లో రెండు, తర్వాత పహాడీ షరీఫ్లో ఒకటి జరగడంతో దీని మీద సిపి సార్ స్పెషల్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడము, ఇమీడియట్గా అఫెన్స్ జరగగానే పహాడీ షరీఫ్లో ఏసీపీ లక్ష్మీకాంత్, తర్వాత S H O Pahadi Sharif Guruvareddy, D I Pahadi Sharif Sudheer, and then Maheshwaram మహేశ్వరంలో కూడా అఫెన్స్ జరిగింది. మహేశ్వరం ఇన్స్పెక్టర్ కూడా ఇన్వాల్వ్ ఇన్వాల్వ్ కావడం జరిగింది. అలాగే కందుకూరు ఇన్స్పెక్టర్ జానీ కూడా ఇన్వాల్వ్ కావడం జరిగింది. మాకు ఆ సంఘటనా స్థలంలో జరిగి జరిగినటువంటి దొరికినటువంటి కొన్ని క్లూస్ ఆధారంగా ఇమీడియట్గా దానికి సంబంధించి ఒక టెక్నాలజీ పరంగా కానీ, తర్వాత ప్రీవియస్ అఫెండర్స్ యొక్క ఎంఓకి సంబంధించింది కానీ, తర్వాత ఇటువంటి ఎంఓ తోటి చేస్తున్నటువంటి క్రిమినల్ రికార్డు ఉన్నటువంటి జైల్స్ జైల్స్లో ఎవరైనా అఫెండర్స్ ఉన్నారా, రీసెంట్గా ఎవరైనా రిలీజ్ అయ్యారా, ఇట్లాంటి డిఫరెంట్ డిఫరెంట్ టీమ్స్ వివిధ రకాలుగా త్రీ సిక్స్టీ డిగ్రీస్లో మనము అన్వేషణ స్టార్ట్ చేశాము, టీమ్స్ని ఫామ్ చేసి. తద్వారా మనకి ఈరోజు సేమ్ మళ్ళీ అఫెన్స్ చేయడానికి వచ్చినటువంటి ఒక ఇద్దరు అఫెండర్స్ని ఇమీడియట్గా మన క్రైమ్ టీము పహాడీ షరీఫ్ వాళ్ళని ఇమీడియట్గా అదుపులోకి తీసుకోవడం జరిగింది. వాళ్ళని విచారిస్తే సేమ్ ఈ దీనికి సంబంధించినటువంటి స్టేట్మెంట్స్ అఫెన్సెస్ కన్ఫెస్ చేయడం జరిగింది. వీటితో పాటు నల్గొండలో కూడా same similar offence same M O తోటి చేయడం జరిగింది. వీళ్ళ కన్ఫెషన్ స్టేట్మెంట్ చూసినట్లయితే ఫిబ్రవరిలో ఒక దొడ్ల బాబు అలియాస్ బాబు బాలాజీ గైక్వాడ్, ఇతనికి నలభై ఒక్క సంవత్సరాలు ఉంటాయి. ఇతని నేటివ్ వచ్చేసి నిజామాబాద్ డిస్ట్రిక్ట్. అక్కడ అతనికి ఒక ఓన్ హౌస్ ఉంది. బట్ లాస్ట్ వన్ ఇయర్ నుంచి కొంపల్లి ఏరియాలో లేబర్ వర్క్ చేసుకుంటూ, వాళ్ళ వైఫ్ పిల్లలు లేబర్ వర్క్ చేసుకుంటూ, ఇతను ఒక ట్రక్ డ్రైవర్గా వర్క్ చేసుకుంటూ వన్ ఇయర్ నుంచి అక్కడ నివాసం చేస్తున్నాడు. సో ఇతను ఇతన్ని అదుపులోకి తీసుకున్నాము. తర్వాత ఇంకొక అఫెండర్ తక్ శంషేర్ సింగ్ అని చెప్పి, ఇతను థర్టీ సిక్స్ ఇయర్స్. ఇతని నేటివ్ వచ్చేసి డేగ్లూర్ తాలూక్, మానేగావ్, ఎక్కడ నాందేడ్ నాందేడ్. తర్వాత ఇతని ఫ్యామిలీ ఫ్యామిలీ వచ్చేసి ఇక్కడ జవహర్ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో బాలాజీ నగర్లో ఇతని ఫ్యామిలీ కూడా ఇక్కడ ఉంటు నివసిస్తున్నారు. సో వీళ్ళిద్దరిని అదుపులోకి తీసుకొని వీళ్ళని విచారించినప్పుడు వీళ్ళు ఫైవ్ అఫెన్సెస్ మహేశ్వరంలో జరిగినటువంటి ఈ మూడు అఫెన్సెస్ కాకుండా నల్గొండలో జరిగినటువంటి అఫెన్స్ని కన్ఫెస్ చేశారు. అది కాకుండా వీళ్ళు ఈ అఫెన్స్లు చేయడానికి ఒక బైక్ని యూజ్ చేయడం జరిగింది. ఆ బైక్ పటాన్ చెరువులో దాన్ని ఫస్ట్ దాన్ని దొంగిలించి తర్వాత ఇమ్మీడియట్గా అక్కడి నుంచి మహేశ్వరంకి వచ్చి ఫిబ్రవరిలో బైక్ దొంగిలించి తర్వాత అక్కడి నుంచి మహేశ్వరం వచ్చి మహేశ్వరంలో ఒక అఫెన్స్ చేసి తర్వాత కందుకూరులో అఫెన్స్ చేసి తర్వాత నల్గొండకి వెళ్ళి అక్కడ అఫెన్స్ చేసి మళ్ళీ పహాడీ షరీఫ్కి వచ్చి మళ్ళీ అక్కడ అఫెన్స్ చేసి మళ్ళీ ఇదే విధంగా అఫెన్సులు చేయాలి అని చెప్పేసి ఒక ఆలోచనతోటి వీళ్ళు కంటిన్యూస్గా తిరుగుతున్నారు. వీళ్ళ ప్రీవియస్ క్రిమినల్ హిస్టరీ చూసినట్లయితే దొడ్ల బాబు అలియాస్ బాబు నాయక్ గైక్వాడ్ ఎవరైతే ఉన్నారో ఇతని మీద ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీ ఫైవ్ కేసెస్, ఇప్పుడు ఉన్నటువంటి ఫైవ్ కేసెస్ కాకుండా ఫిఫ్టీ ఫైవ్ కేసెస్ ఉన్నాయి. ఇతను రీసెంట్గా ఫిబ్రవరి ట్వంటీ థర్డ్న రిలీజ్ అయ్యాడు. రిలీజ్ రిలీజ్ కావడానికంటే ముందు కుల్దీప్ సింగ్, శంషేర్ సింగ్ వాళ్ళ బ్రదర్ తోటి కుల్దీప్ సింగ్ శంషేర్ సింగ్ యొక్క ఫోన్ నెంబర్ తీసుకొని అతని అతనికి ఫోన్ చేసి అతనికి ఆల్రెడీ వీళ్ళిద్దరికీ రెండు వేల పద్దెనిమిది నుంచి వీళ్ళిద్దరికీ ఆల్రెడీ అసోసియేషన్ అనేది నిజామాబాద్ జిల్లాలో పరిచయం అయింది. తర్వాత వీళ్ళిద్దరినీ పీడీ యాక్ట్లో కూడా ఎస్పీ కామారెడ్డి గారు డిటెన్షన్ చేయడం జరిగింది. సో వీళ్ళ సహవాసము అసోసియేషన్ అనేది ఆల్మోస్ట్ టూ థౌజండ్ ఎయిటీన్ నుంచి వీళ్ళిద్దరూ కంటిన్యూస్గా ట్రాన్స్ ట్రాన్స్ఫార్మర్ అఫెన్సెస్ తర్వాత హెచ్పీస్ అనేవి చేయడం జరిగింది. బట్ కొత్తగా ఈ దొడ్లబాబు అనే అతను ఫిబ్రవరి ట్వంటీ థర్డ్ బయటికి వచ్చిన తర్వాత శంషేర్ సింగ్ని కలిసినప్పుడు ఈ ట్రాన్స్ఫార్మర్స్ అనే వాటి వల్ల ఉపయోగం లేదు, బంగారం దొంగతనం చేస్తే ఎక్కువగా మనం సంపాదించుకోవచ్చు అన్న ఒక ఆలోచన విధానాన్ని వాళ్ళు ఎలా అయినా ఎగ్జిక్యూట్ చేయాలన్న ఉద్దేశంతో ఇద్దరు కలిసి ఒక బండిని పటాన్చెరువులో దొంగతనం చేసి ఈ విధంగా అఫెన్సులు చేయడం అనేది జరిగింది. సో వాళ్ళ కన్ఫెషన్ స్టేట్మెంట్లో వాళ్ళు చెప్పడం ఏంటి అని అంటే, ఒకవేళ మనం గనక ఎఫర్ట్స్ చేసి పట్టుకోకపోతే గనక వాళ్ళు ఇంకా ఇట్లాంటివి ఎన్నో అఫెన్సెస్, ముఖ్యంగా వాళ్ళ టార్గెట్ ఏరియా అంతా ఔటర్ రింగ్ రోడ్ ఏరియా, తర్వాత రూరల్ రూరల్ ఏరియాస్, ఎందుకంటే అక్కడగా ఎక్కువగా సీసీటీవీ కవరేజ్ లేకపోవడం కానీ, ఎక్కువగా మనుషుల సందడి లేకపోవడం కానీ, సో రద్దీ ఎక్కువగా ఉండకపోవడం, ట్రాఫిక్ ఎక్కువగా ఉండకపోవడం కాబట్టి అట్లాంటి ప్లేసెస్నే వీళ్ళు కంపల్సరీ టార్గెట్ చేసి అక్కడ చేసి వెళ్ళిపోవాలన్న ఆలోచనతోటి వీళ్ళు ప్లాన్ చేసుకుంటున్నట్టుగా అనిపిస్తుంది. ఈ దొడ్లబాబు మీద ఉన్నటువంటి యాభై ఐదు కేసులలో కూడా ఇతను ప్రస్తుతము చాలా కేస్ చాలా కేసెస్లో కన్విక్షన్ అనేది అతనికి విధించడం జరిగింది కోర్టు ద్వారా. బట్ ఈ శంషేర్ సింగ్ అనే అతను ఆల్మోస్ట్ ట్వంటీ ట్వంటీ వన్ నుంచి అబ్స్కాండింగ్ ఉన్నాడు. ఇతను ఒక ఫార్టీ ఫోర్ కేసెస్లో ఇతను అబ్స్కాండింగ్ అక్యూజ్డ్. ఇప్పుడు మేము ఇతన్ని అరెస్ట్ చేసిన తర్వాత ఈ ఫార్టీ ఫోర్ ఎక్కడైతే కేసెస్ ఉన్నాయో వివిధ రకాల పోలీస్ స్టేషన్స్లో, మన ఎక్కువగా నిజామాబాద్ ఏరియాలో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్స్లో కేసెస్ ఉన్నాయి, అబ్స్కాండింగ్ అక్యూజ్డ్ ఉన్నారు. వాళ్ళందరికీ ఇన్ఫార్మ్ చేయడం, తర్వాత వాళ్ళు పీటీ వారెంట్ వేసుకొని ఇతన్ని ఫర్దర్గా ఇతన్ని విచారించి విచారించడం అనేది జరుగుతుంది. దీంట్లో చాలా ఎఫర్ట్స్ చేయడం జరిగింది. పబ్లిక్కి ఒక కాన్ఫిడెన్స్ ఉండాలి, ఇట్లాంటి వాతావరణము ఉండకూడదు, క్రైమ్ అనేది చాలా కంట్రోల్ చేయాలని ఎప్పటికప్పుడు మా సిపి గారు డిటెక్షన్ ఆఫ్ క్రైమ్ కానీ క్రైమ్ ప్రివెన్షన్ విషయంలో ప్రతిరోజు మాకు నిర్దేశకంగా చాలా సూచనలు ఇవ్వడం జరుగుతుంది. దాంతో మేము కూడా చాలా మెజర్స్ తీసుకుంటుంటాము, చాలా మోటివేట్ అవుతాము. సో ఆ సందర్భంగానే ఇమీడియట్గా ఈ అఫెన్స్ జరగగానే కొంచెం కూడా డిలే చేయకుండా ఇమీడియట్గా టీమ్స్ని ఫామ్ చేసి ఇన్స్పెక్టర్ స్థాయి అధికారి స్థాయి అధికారి లెవెల్లో టీమ్స్ ఫామ్ చేసేసి ఇంకా వేరే ఏ విషయమైనా సరే కూడా తర్వాత ఆలోచిద్దామని ఈ కేసుని ఎలా అయినా డిటెక్ట్ చేయాలని చెప్పేసి చెప్పడం, దానికి తగ్గట్టుగానే ముగ్గురు ఇన్స్పెక్టర్స్ ఏసీపీ అండర్లో చాలా కమిటెడ్గా వాళ్ళ క్రైమ్ టీమ్ తోటి చాలా మంది చాలా టీమ్స్ ఇన్వాల్వ్ అయ్యాయి ఇందులో. చాలా కమిటెడ్గా దీన్ని డిటర్మైండ్గా దీన్ని డిటెక్ట్ చేసి ఈరోజు ఈ కేసుని ఛేదించడం అనేది జరిగింది. So I wholeheartedly appreciate all the team members, all the the S H Os, D I and then A C P Lakshmikanth, all the crime team party and entire staff of Pahadi Sharif, Maheshwaram and then Kandukur also. And I also appreciate ఇక్కడ ముఖ్యంగా విక్టిమ్ ఎవరైతే ఉన్నారో కల్పన అనే లేడీ, ఆమె చూసిన ఆమె చూపించినటువంటి ఏదైతే ధైర్యం ఏదైతే ఉందో, సాహసోపేతమైనటువంటి ధైర్యము, ముఖ్యంగా వాళ్ళతో మాట్లాడినప్పుడు, అఫెండర్స్తో మాట్లాడినప్పుడు వాళ్ళు కూడా ఆ లేడీని ఒక రకంగా అట్లాంటి లేడీని మేము చూడలేదన్న ఒక రకమైన విషయాన్ని వాళ్ళు తెలియపరచడం జరిగింది. సో అట్లాంటి సాహసోపేతమైనటువంటి విషయాన్ని చూపించినటువంటి ఆ లేడీ కల్పనాని, తర్వాత వాళ్ళ అమ్మాయి లక్ష్మీ ప్రసన్నాన్ని కూడా ఈ సందర్భంగా అభినందిస్తూ, నెక్స్ట్ తర్వాత మాకు సహకారం అనేది వివిధ వేరే పోలీస్ స్టేషన్స్, రైల్వే పోలీస్ స్టేషన్స్కి సంబంధించి, తర్వాత మిగతా రాష్ట్ర స్థాయి అదర్ మహారాష్ట్ర ఇట్లాంటి పోలీస్ సైడ్ నుంచి కూడా మాకు చాలా సహకారం అంది అందింది. సో వాళ్ళని కూడా ఈ విధంగా మేము ఈ ప్లాట్ఫామ్ మీద ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you so much.
Madam, ఈ ఆఫెన్స్లలో ఓన్లీ స్నాచింగ్
ఇక్కడ ఇక్కడ జరిగినటువంటి అయితే మాత్రం ఫస్ట్ ఒక స్నాచింగ్ చేయాలంటే ఫస్ట్ ఒక బైక్ కావాలి. సో ఆ బైక్ అనేది ఫస్ట్ దొంగతనం చేసి తర్వాత వాళ్ళు స్నాచింగ్ మాత్రమే చేశారు. ఇప్పుడు ఇప్పటివరకు ఫోర్ స్నాచింగ్స్ చేశారు ఒక బైక్ మీద.
మంచిగా తీసుకుందిరా. జర బ్రైట్ చేయను, జర బ్రైట్ చేయను.
తీసేయండి, కవర్ తీస్తే బెస్ట్ మేడం.
కవర్ తీసిన
Madam.
Madam madam mic పట్టుకోండి, మైక్ ఇట్లా పట్టుకుని అట్లా పట్టుకో.
మైక్ ఏం చేయాలి, పట్టుకోవాలా?
ఇది అయిపోతే అయిపోయినా కేక్.
సింగిల్.